సత్తుపల్లి MLA మట్టా రాగమయి ఆధ్వర్యంలో 40 ట్రక్కుల పశుగ్రాసాన్ని ఖమ్మం గోశాలకు తరలించారు. ఈ సందర్భంగా MLA జెండా ఊపి ట్రక్కులను తరలింపజేశారు. గోశాలలో ఉన్న గోవులకు పశుగ్రాసం కొరత ఏర్పడింది. నిర్వాహకుల ద్వారా తెలుసుకున్న MLA 40 ట్రక్కులు సేకరించి గోశాలకు పంపించారు. MLA దాతృత్వాన్ని పలువురు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
జై tummala, జై మట్టా రాగమయి గారు, జై జై కాంగ్రెస్.
ఈరోజు మనం ఖమ్మం గోశాలలో మరి ఆహారం లేక, గడ్డి లేక పశువులకి చాలా ఇబ్బందిగా ఉందని మన మంత్రివర్యులు tummala నాగేశ్వరరావు గారు మాకు సమాచారం అందించడం జరిగింది. అందువల్ల మరి ఇప్పుడు ఈ వర్షాభావ పరిస్థితుల్లో, ఇప్పుడు నీళ్లు లేని పరిస్థితుల్లో ఇక్కడ గడ్డి దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. కానీ మా మాట మేరకి మన చుట్టుపక్కల గ్రామాల రైతులు ఎంతో సహకరించి, మరి అలాగే మన నాయకులు, సీనియర్ నాయకులు, మన కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తల కృషి వల్ల మరి అందరూ సహకరించి మనకి ఇవాళ గడ్డిని డొనేట్ చేయడం జరిగింది. ఇది మేము మా వంతు సహాయంగా మేము గోశాలకు పంపించడం జరుగుతుంది ఖమ్మంకి. అలాగే ఈ చుట్టుపక్కల ఇంకేదైనా అవసరం ఉంటే కూడా మీరు తెలియజేస్తే మా వంతు ప్రయత్నం మేము చేస్తామని అందరికీ మనవి చేసుకుంటూ, ఈ అవకాశంలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మన నాయకులకి, కార్యకర్తలకి, అలా ముఖ్యంగా రైతులకి, అలాగే మాకు ఈ సమాచారం అందించి మాకు ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేలా చేసినందుకు మన tummala నాగేశ్వరరావు గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.